హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు ఒక తెలుగు కథ చదివి వినిపిస్తానండి. కథ పేరు పరదేశి. కథలోకి వెళ్దామా? ఎప్పుడు అతని గదిలో నుంచి నాకు ఆజారే అంటూ లత మధురగానం వినిపిస్తూ ఉంటుంది. మధుమతి చిత్రంలోని పాటలన్నీ అదే పనిగా వస్తూ ఉంటాయి. అతనికి ఆ పాటలు అంత ఇష్టమైతే కావచ్చు, కానీ ఎప్పుడూ అవే పాటలు వింటూ ఉండటం నాకెంతో ఆశ్చర్యంగా ఉంటుంది. మరో పాట విని ఎరుగను. అతని దగ్గర ఉన్నది అదొక్కటే క్యాసెట్ కాబోలు. ఉదయం 7 గంటలకు వెళ్ళిపోతాడు హడావిడిగా. మళ్ళా రాత్రి 9 గంటల ప్రాంతంలో వస్తాడు. మధుమతి పాటలు వినిపించాయంటే అతను వచ్చినట్లే. సుమారు ఓ అరగంట వరకు ఆ చిత్రంలోని పాటలు వినిపిస్తుంటాయి. అవి వినడం నాకు అలవాటైపోయింది. ఓ రోజు ఉదయం అతను వెళ్ళే టైంకి నేను మా గుమ్మంలో నిలబడ్డాను. సైకిల్ మీద వెళుతున్నాడు. 25 ఏళ్ళు ఉంటాయేమో. బక్కపలచగా తెల్లగా ఉన్నాడు. ఊరు చివర ఏదో ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తున్నాడట. మా ఇంటి పక్క పోర్షంలో రిటైర్డ్ మాస్టారు ఉంటారు. అందులో ఒక గది ఆ అబ్బాయికి అద్దెకు ఇచ్చారు. అది మా వంటింటికి పెరటి ఖాళీ స్థలానికి దగ్గరగా ఉంటుంది. మధ్యలో ప్రహరీ గోడ ఉన్నప్పటికీ అతని గది కిటికీలు కనిపిస్తూ ఉంటాయి. ఇంటర్లో ఫెయిల్ అయి సబ్జెక్టుకి ప్రిపేర్ అవుతుండేదాన్ని. రోజంతా ఇంట్లో ఉండటం బోరుగా ఫీల్ అవుతున్న సమయంలో ఆ ఎదురింటి అబ్బాయిని గమనిస్తూ ఉండటం నిజానికి మంచి కాలక్షేపం. మా ఇంట్లో నాన్నగారు రిటైర్ అయి 3 ఏళ్లు కావస్తుంది. అన్నయ్య పేపర్ మిల్స్లో పనిచేస్తాడు. అక్క పెళ్లికి రెడీగా ఉంది. కాస్త నల్లగా సన్నగా ఉండడం వల్లనేమో అక్కని చూడడానికి వచ్చిన వాళ్ళు ఓకే అనడం లేదు. రెండో పిల్ల అయితే సరే అన్నారు ఒకరు. పెద్దమ్మాయికి కాకుండా రెండో అమ్మాయికి చేయం అని ఇంట్లో వాళ్ళు గట్టిగా చెప్పడమే కాకుండా అప్పటి నుంచి పెళ్లి చూపులకు ఎవరైనా వస్తే నన్ను కనబడనీయకుండా దాచేసేవాళ్ళు. ఆ విధంగా ఒకరోజు సాయంకాలం నేను మా డాబా మెట్ల మీద కూర్చోవలసి వచ్చింది. చీకటి కూడా పడింది. పెళ్లి చూపులకు కార్యక్రమం ఇంకా అయినట్లు లేదు. ఒక్కరితివే ఏమీ తోచక అలా ఆలోచిస్తూ కూర్చున్నాను. ఇంతలో పక్కింటి రూమ్లో లైటు వెలిగింది. అతను తొందరగా వచ్చినట్టు ఉన్నాడు. కిటికీ తలుపు తెరిచాడు. టేప్ రికార్డ్ ఆన్ చేశాడు. ఆజారే పరదేశి లత తీయని గొంతు వినిపిస్తుంది. చీకటిలో డాబా మీద ఉన్న నేను అతనికి కనబడే అవకాశం లేదు. అతను మాత్రం కాస్తంత మాసిన బనిగీను లుంగీతో స్పష్టంగా కనిపిస్తున్నాడు. గదిమూల కిరోసిన్ స్టవ్ వెలిగించాడు. ఓ గిన్నెలో బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టాడు. ఇంకో పక్క ఓ పళ్ళెంలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాడు. కోడిగుడ్డు కూడా ఆ పక్కనే కనిపిస్తుంది. ఆమ్లెట్ వేసుకుంటాడేమో.
రమణి రమణి అమ్మ కేక వినిపించింది. ఆ వస్తున్నా అంటూ మెట్లు దిగుతుంటే అతను కిటికీలోంచి నన్ను చూశాడు. చీకటిలో నా ఆకారం అతను గుర్తించినట్లే ఉంది. ఉదయం 9 గంటలకు రూమ్ తాళం వేసి సైకిల్ తీస్తూ గుమ్మంలో నిల్చున్న నన్ను తలెత్తి చూశాడు. అతను ఈ 4 మాసాలలో నన్ను చూడడం అదే మొదటిసారి. అప్పటి నుంచి రోజు ఉదయం అదే టైంకి ఒకరినొకరం చూసుకోవడం ఒక దినచర్యలా మారింది. నేను రోజు ఉదయం గుమ్మంలో నిలబడడం ఇంట్లో ఎవరైనా గమనిస్తారేమో అనే భయం లేకపోలేదు. ఒకసారి అమ్మ అంది, మన కులమే అయితే ఆ అబ్బాయిని రమణికి అడిగితే. నాన్న అన్నాడు. పెద్దమ్మాయికి పెళ్లి అయ్యాక కనుక్కుందాం. పుస్తకం చదువుకుంటూ ఆ మాటలు విన్న నాకు ఏదోలా అయ్యింది. కానీ మొన్న వచ్చిన సంబంధం వాళ్ళు ఏ కబురు చేయలేదు. ఆ రోజు సాయంకాలం 4 గంటలకే ఆ అబ్బాయి రావడం నాకు ఆశ్చర్యం కలిగించింది. నేను కిటికీలోంచి చూస్తున్నాను. అరగంట తర్వాత బ్యాగ్ పట్టుకుని రూమ్ తాళాలు వేసి మాస్టర్ గారింటికి వెళ్ళి, మా ఊరు వెళ్తున్నాను, చెల్లి పెళ్లి, వారం తర్వాత వస్తాను అంటూ చెప్పడం వినిపించింది. అతను బయలుదేరి మా ఇల్లు దాటేసరికి గబుక్కున గుమ్మంలోకి వచ్చి నిలబడ్డాను. నన్ను చూసి చిన్న నవ్వు నవ్వాడు. అదే మొదటిసారి అతను నన్ను చూసి నవ్వడం. నేను గబుక్కున నవ్వేసి చెయ్యి ఊపాను. అతను ఊరు వెళ్ళాక మూసి ఉన్న గది తలుపులు చూస్తుంటే నాకు ఏదో అదోలాంటి దిగులుగా అనిపిస్తుంది. ఈలోగా అన్నయ్యకు ఓ సంబంధం కుదిరింది. అమ్మాయి నచ్చింది. ఆ అమ్మాయి పిన్నతండ్రి కొడుకు అక్కను చేసుకోవడానికి ఇష్టపడడంతో కట్న కానుకల సమస్య పెద్దగా లేకపోవడంతో ఒకేసారి 2 పెళ్లిళ్ళు కుదిరిపోయాయి. వచ్చే నెలలో ముహూర్తాలు నిర్ణయించారు. నాలో ఏదో తెలియని ఉత్సాహం నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తూ అతని కోసం అదే పనిగా ఎదురు చూసేలా చేస్తుంది. 10 రోజులు గడిచాయి. ఆ రోజు ఉదయం అతని గది కిటికీ తలుపు తెరిచి ఉండడంతో పాటు లత తీయని గానం అతని రాకను తెలియజేసింది. అతను మాస్టారు ఇంటికి వెళ్ళి తర్వాత మా ఇంటికి వచ్చారు. అతని చేతిలో స్వీట్ల కవరు ఉంది. నాన్నగారు రా బాబు కూర్చో అన్నాడు. చెల్లి పెళ్లి అంటూ స్వీట్లు అందించాడు రమణి. కార్డెన్ వెనుక నిలబడిన నేను వెంటనే నాన్నగారు అంటూ వచ్చాను.
మంచినీళ్లు తీసుకురామ్మా అన్నాడు సీట్ల కవరు నా చేతికిస్తూ. నేను లోనికి వెళ్ళి గ్లాసులో నీళ్లు తెచ్చాను. అతను నా వైపు చూడకుండానే చేతి వేలు తగలకుండా గ్లాస్ అందుకున్నాడు. నాన్నగారు, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ? ప్రస్తుతం చేస్తున్న జాబ్ ఏమిటి? గోత్రం ఏమిటి? శాఖ ఏమిటి? వివరాలు అడుగుతున్నాడు. అతను మా కులం కాదని అప్పుడే తెలిసింది. నేను అక్కడి నుంచి వచ్చేశాను. మా ఇంట్లో పెళ్లి హడావిడి మొదలయ్యింది. అంత హడావిడిలో కూడా ఉదయం చిరునవ్వుతో విష్ చేసుకోవడం, రాత్రి చేతి సైగతో గుడ్ నైట్ చెప్పుకోవడం ఎవరూ గమనించకుండా జరిగిపోతూనే ఉంది. ఇద్దరికి మొదటిసారి మాట్లాడుకునే అవకాశం అన్నయ్య అక్క పెళ్లిలో వచ్చింది. చేతిలో గిఫ్ట్ ప్యాకెట్తో కళ్యాణ మండపం దగ్గర నిలబడ్డాడు. నేను చిరునవ్వుతో పలకరించాను. నాన్నగారు అంత హడావిడిలో కూడా అతన్ని గమనించి రా బాబు అని పిలిచి గిఫ్ట్ అందుకుని భోజనం చేసి వెళ్ళు బాబు అంటూ నా వైపు చూశాడు. రండి అంటూ అతనికి భోజనశాల దగ్గరికి తీసుకెళ్లాను. మేము ఇద్దరం ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం అదే మొదటిసారి. మీకు మధుమతి పాటలంటే అంత ఇష్టమా? అవును, మా అమ్మ ఎప్పుడు వినే పాటలవి. ఇప్పుడు అమ్మ లేదు. నాకు ఆ పాటలు మాత్రం అమ్మ గుర్తుగా మిగిలిపోయాయి. నాకెంతో కుతూహలం కలిగింది కానీ అక్కడ అంతకన్నా ఎక్కువ మాట్లాడే అవకాశం లేదు మరి. అతని కళ్ళల్లో లీలగా తడి. పెళ్లి హడావిడి అయి వారం రోజులకు ఒకరోజు తెగించి చిన్న కాగితం మీద సంగీతం కళాశాల దగ్గర ఈ ఆదివారం కలుద్దాం అని రాసి ఖాళీ అగ్గిపెట్టెలో పెట్టి అతని గది కిటికీలో పడేశాను. నిజంగానా? నా ధైర్యానికి నాకే ఆశ్చర్యం వేసింది. ఇంటి దగ్గర మాట్లాడుకునే అవకాశం లేదు. నేను సాయంకాలం 4 గంటలకు కళాశాల గేటు దగ్గర నిలబడ్డాను. ఆదివారం కావడం వలన అక్కడ ఎవ్వరూ లేరు. లోపల ఎవరో ఒకరిద్దరు కనిపిస్తున్నారు. ఇంతలో సైకిల్ మీద వస్తూ అతను. నా గుండె వేగంగా కొట్టుకోసాగింది. అతను కూడా కొంచెం టెన్షన్గా కనిపిస్తున్నాడు. సైకిల్ స్టాండ్ వేసి నిలబడ్డాడు. ఎవరో ఒక ఆయన మమ్మల్ని కుతూహలంగా చూస్తూ ఆ దారంటా వెళ్ళాడు. ఇంటి దగ్గర మాట్లాడడం కుదరదు అన్నాను. ఇక్కడ ఇలా రోడ్డు పక్కన నాకెందుకో బాగలేదు అన్నాడు అతను. అవును అన్నాను. జేబులోంచి ఒక కాగితం తీసి ఇచ్చాడు. నా మొహంలోకి చూశాడు. సాయంకాలపు నీరెండ. ఇద్దరి కళ్ళు కలిసి మళ్ళీ విడిపోయాయి. దస్తూరి బాగుంది. ఒకే వాక్యం, ఈ శనివారం లక్ష్మీ థియేటర్లో మార్నింగ్ షో. ఇంట్లో ఎవరూ చూడకుండా ఆ కాగితాన్ని ఎన్నిసార్లు చదివానో. శనివారం వచ్చింది. సినిమా హాల్లో కలిశాం.
మా కోసమే అన్నట్టు హాలు ఖాళీగా ఉంది. శంకరాభరణం సినిమా విడుదల అయిన రెండో రోజే మూడో రోజో ఒకరి గురించి ఒకరు తెలుసుకునే అవకాశం కుదిరిన రోజది. నెమ్మదిగా మాట్లాడుకున్నాం. ఆ చిత్రంలోని పాటలు మమ్మల్ని మౌనంగా ఉండేలా చేశాయి. స్నేహపూర్వకంగా ఒకరి చెయ్యి ఒకరు తాకిన రోజు. మేము మరిచిపోలేని రోజు కూడా. రోజు ఎవరూ చూడకుండా పరస్పరం విష్ చేసుకోవడం, రాత్రి గుడ్ నైట్ చెప్పుకోవడం మామూలుగానే గడిచిపోతుంది. అతను బిజీ అయిపోయాడు. తొందరగా వెళ్ళడం, లేటుగా రావడం, ఆదివారాలు కూడా హడావిడిగా వెళ్ళిపోవడం. నేను మా వదిన గారి బుల్లి టేప్ రికార్డులో శంకరాభరణం పాటలు వినడం. అలా 3 నెలలు గడిచిపోయాయి. ఓ రోజు అతను కిటికీలో నుంచి అగ్గిపెట్టె చూపించి సందులో పడేశాడు. రేపు ఉదయం కలుద్దాం, మార్నింగ్ షో అని రాసి ఉంది. అదే హాలు, అదే సినిమా. 100వ రోజుకి దగ్గరగా ఉండడంతో జనాలు కాస్తంత పలచగానే ఉన్నారు. హాల్లో మాకు మాట్లాడుకోవడానికి వీలుగా ఉన్న సీట్లో కూర్చున్నాం. నాకు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది చెప్పాడు. కంగ్రాట్స్ అన్నాను. ఢిల్లీ వెళ్ళిపోతున్నాను. నాకు అర్థమైపోయింది, ఇక మేము విడిపోయే రోజు వచ్చేసింది. అతను నా చేతికి చిన్న వాచి ఇచ్చాడు గుర్తుగా అన్నాడు. చాలాసేపు ఏం మాట్లాడుకోవాలో తెలియలేదు. తర్వాత చాలా మాట్లాడుకున్నాం, కానీ అంత వివరించడానికి ఏమీ లేదు. సినిమా ఆఖరి సన్నివేశం పూర్తి కాకుండానే వెళ్ళిపోవడానికి లేచాం. నా చేయి అందుకొని ముద్దు పెట్టుకున్నాడు. బయటికి నడిచాం. అతను రూమ్ ఖాళీ చేసే రోజు వచ్చింది. ఆ రాత్రి వెళ్ళిపోతున్నాడు. గుడ్ బై చెప్పే సమయం. నేను ఓ ప్యాకెట్ అతనికి చూపించి కిటికీలోంచి పడేశాను. అందులో శంకరాభరణం క్యాసెట్ ఉంది. అతను ఇచ్చిన వాచి నా చేతికి గుర్తుగా కనిపిస్తుంది. ఈ వాచి ఎక్కడిది అని ఇంట్లో అడిగితే నా స్నేహితురాలు ఇంటర్ పాస్ అయ్యానని గిఫ్ట్గా ఇచ్చిందని చెప్పడానికి ఒక అబద్ధం రెడీగా ఉంచుకున్నాను. మధుమతి పాటలు నాకిప్పుడు వినబడవు. కథ సమాప్తం అండి. కథ అయిపోయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.